సాయి ఎవరైతే ఇప్పుడు హత్య చేయబడ్డాడో తన స్నేహితులు కూడా పక్కింటి వాళ్ళే. నే ఈ బోల్లోళ్ళ మహేష్, రాజేష్ అని చెప్తున్నారు. పక్కనే ఇల్లు మీరు చూడొచ్చు. ఈ ఇల్లు ఇక్కడ ఆనుకొని ఉంది. ఈ ఇల్లుకి ఇంటికి ఈవెన్ చెప్పాలంటే పహరీ గోడ కూడా లేదు. అంత చక్కగా కలిసి ఉన్న ఇంట్లో వాళ్ళంత స్నేహంగా ఉండి వాళ్ళ అబ్బాయి ప్రాణాలు వాళ్ళే పొట్టన పెట్టుకున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఇంటికి ఆ ఇంటికి గోడ కూడా లేదు. ఎంత మంచిగా కలిసి ఉండే కుటుంబాలు. ఒకప్పుడు పల్లెటూరు అన్నా లేకపోతే స్నేహాలన్నా ప్రాణం ఇచ్చేది. ఒకళ్ళొకళ్ళు ఇరుగు పొరుగు కంటే చుట్టాల కంటే ముందు వచ్చేది కూడా మనకి ఇరుగు పొరుగు వాళ్ళే. అట్లాంటి ఇరుగు పొరుగులో స్నేహంగా ఉండి వాళ్ళ అబ్బాయి ప్రాణాలు తీశారు. ఇల్లు కూడా మనం చూడొచ్చు. మొత్తం అంటే పక్క పక్కనే ఉన్నాయి అన్నమాట. మహేష్, రాజేష్ ఎవరైతే తీసుకుపోయినరో వాళ్ళు ఇక్కడే అనమాట. నైట్ నుంచి గొడవ జరిగిన దగ్గర నుంచి ఇప్పుడు అసలు వాళ్ళ ఇంట్లో ఎవ్వరు లేరు, వెళ్ళిపోయారని చెప్తున్నారు. అంటే ఎక్కడ ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఇక్కడ మనం చూడొచ్చు, కనీసం ఇంటికి తాళాలు కూడా వేసుకోలేదు. అంటే అంత భయం వాళ్ళకు ఉన్నప్పుడు కొట్టేటప్పుడు చనిపోతాడు, ఆ దెబ్బలు గట్టి తాకితే ఇంకేమన్నా అవుతుంది అన్న భయం వాళ్ళకి లేదా? అంటే దెబ్బలు తాకి చనిపోయినప్పుడు పారిపోవడం తెలుసు, కానీ ఆ కొట్టక ముందు గొడవ రాకముందు గొడవ రాకపోతే ఈ లొల్లు అంత ఉండకపోగా అంత చేసి క్షణికావేశం, ఇదంతా కూడా క్షణికావేశాలు, కడుపులో ఏదో పెట్టేసుకొని ఇది చేసేయడం, మనం ఏదో ఇది తోపు అనుకోవడం, ఈ జనరేషన్లో వచ్చేటువంటి మెయిన్ ఫాల్ట్ అదే. ఇక్కడ మనం చూడొచ్చు, ఇల్లు మొత్తం కూడా ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయారనమాట. చూడండి మొత్తం వండుకున్నాయి కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఎట్లుండేది అట్లా ఎక్కడిదక్కడ వదిలేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు కూడా ఇక్కడ అసలు వీళ్ళు ఎక్కడున్నారు ఏంటన్నది కూడా అజాలేదు. పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు, కేసు పెట్టారు. వాళ్ళని ఎక్కడున్నారో తెలుసుకొని పట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అలానే ఎవరెవరు ఉన్నారు ఏంటన్నది అయితే పోలీసులు ఎంక్వైరీ జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇల్లు అంతా కూడా ఎవ్వరు లేరు, మొత్తం అందరూ కూడా ఎటోళ్ళు అటు పారిపోయారు అనమాట. అంటే పక్క పక్క ఇల్లే వీళ్ళే, ఓ దూరం ఒక వీధి ఇంకొక వీధి అన్నది కూడా కాదు. చనిపోయిన అబ్బాయిది పక్కనే, చంపిన ఎవరైతే తీసుకుపోయారని ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళది కూడా ఈ పక్కనే, ఆ రాజేష్ మహేష్ అనే వాళ్ళది కూడా ఇదే ఇల్లు. అంటే పక్క పక్కనే ఉన్నాయి. ఇంత పక్కన ఉండే వరకు ఇక్కడ గొడవలు ఎక్కడ అవుతాయో, మమ్మల్ని ఏం చేస్తారో అని చెప్పేసి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ అందరూ అసలు ఎవ్వరు లేరు. ఇక ఈ కుటుంబానికి సంబంధించి ఆ రాజేష్ మహేష్ అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఇంక ఇక్కడ ఎవరూ లేరు. మొత్తం కూడా మొత్తం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా తెలియదు అని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా చెప్తున్నారు, అందరూ చక్కగా కలిసి ఉండేది. ఆ అబ్బాయి కూడా ఇంతవరకు ఎప్పుడు బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరగడం చేయడం లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇట్లా గొడవలు కొట్లాటలు కూడా ఏం లేని అబ్బాయి, మంచి అబ్బాయి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అది చెప్తున్నారు. ఈ వీధిలో ఎవరిని ముట్టుకున్నా సరే, ఈ పండు ముసలమ్మ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కానీ చిన్నపిల్లలు ఎవరిని ముట్టుకున్నా సాయి మంచి అబ్బాయి, అబ్బాయికి ఎలాంటి చెడు అలవాట్లు లేవు, ఎవరితో పోడు, ఎవరితో లొల్లులు ఉండవు, వాళ్ళ అమ్మ నాన్నకి హెల్త్ బాగాలేదు, వాళ్ళ అక్కను కూడా వీళ్ళందరినీ చూసుకునేది ఆ అబ్బాయే. అటు కూలి పని చేసుకుంటాడు, ఇటు మేస్త్రి పనికి వెళ్ళడం, ఇదంతా కూడా చేసుకుంటూ ఆ అబ్బాయి పని ఏంటో ఆ అబ్బాయి ఉండేది, ఒకళ్ళ జోలికి పోయేది కాదు, ఒకళ్ళని బాధ పెట్టే రకం కాదు. అట్లాంటి అబ్బాయిని ఇలా పొట్టన పెట్టుకున్నారని ఇక్కడ ఉన్నటువంటి వీధిలో వాళ్ళందరూ కూడా ఆరోపణలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే స్నేహితులు ఏదో ఇక్కడ నుంచి తీసుకెళ్ళినటువంటి వ్యక్తులు చంపేశారా, లేకపోతే అక్కడికి వెళ్ళి అబ్బాయి నిలబడ్డప్పుడు ఎవరన్నా వచ్చి దాడి చేశారా, అసలు ఏంటన్నది అయితే ఇంకా పూర్తి వివరాలు తెలియదు. కానీ ఒక నిండు ప్రాణాన్ని అయితే బలిగొన్నారు. స్నేహం ముసుగులో స్నేహం అడ్డు పెట్టుకొని వాళ్ళకున్నటువంటి లొల్లుల పాత కక్షల ఇంకేదన్నా కానివ్వండి, వాటెవర్ కొట్టుకునే కాడికి ఏదైనా ఉంటే కావచ్చు, కానీ ఒక మాట అనుకున్నా చేసుకున్నా ఉండొచ్చు, కానీ కానీ కొట్టి ప్రాణాలు తీసే వరకు ఇది అయిపోయింది. ఎట్లా అంటే అబ్బాయి ఇంటికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కొట్లాట తర్వాత కూడా అబ్బాయి ఇంట్లో ఉన్నాడు. ఉన్న తర్వాత మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేశారు. ఫైల్ చేసి అక్కడ నుంచి ఎంజిఎంకి తీసుకెళ్లడం వల్ల లేట్ అయింది, అందుకే ప్రాణాలు పోయినాయి అంటూ కూడా ఒక ఆరోపణ ఉంది. అదే గొడవ అయినమ్మటే ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అటు వాళ్ళు ఎంజిఎంకి నేరుగా తీసుకెళ్ళినట్టయితే అయిపోయేది. లేదు కేసు పెడదాం పైన దెబ్బలే కట్ చే వస్తున్నారు కదా, అబ్బాయిని ఇంట్లో ఉన్న అబ్బాయిని స్నేహితులు అయితే బయటికి తీసుకెళ్లారు. ఫోన్ చేసి మరీ వచ్చి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన వాళ్ళు కొట్టి చంపారా లేకపోతే అక్కడ ఉండంగానే ఇంకేదైనా జరిగింది అన్నది అయితే పూర్తిగా తెలియదు. కానీ వచ్చి ఏదైతే దెబ్బలతో అబ్బాయి వచ్చినప్పుడు పైన ఈ ముక్కు దగ్గర ఈ కణిత దగ్గర తగిలింది అనుకున్నారు, కానీ లోపల ఛాతీ లోపల గట్టి దెబ్బలు తాకినాయి. ఏవైతే వాళ్ళు కొట్టడంలో ఆ పిడిగుద్దులు కానివ్వండి, ఆ కొట్లాటలో గట్టి దెబ్బలు తాకడం వల్ల హార్ట్కి బ్రేక్ అయిందా లేకపోతే ఇంకేంటి what is what అన్నది పోటు పోస్ట్ మార్టం వస్తేనే తెలుస్తుంది. కానీ ఆ దెబ్బలు అనేది గట్టిగా తగలడం వల్లే చనిపోయిండు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏదైతే గొడవ అయినమ్మటే ఇంటికి వచ్చి అక్కడ వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పినప్పుడు నేరుగా హాస్పిటల్కి వెళ్ళి ఉంటే ఇదంతా జరగకపో, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఎంజిఎంకి వెళ్ళి ఇదంతా అయ్యే వరకు కొంచెం లేట్ అయ్యే వరకు అబ్బాయి ప్రాణాలు పోయినాయి అంటూ కూడా ఒక అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ తన కొడుకు ప్రాణాలు తీసిన వాళ్ళు ఖచ్చితంగా కఠిన శిక్ష పడాలి, నా తమ్ముడిని ఎవరైతే చంపారో వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి తల్లి, అక్క, బంధువులు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా స్నేహం అనేది ఒక అందమైన ఒక బంధం. మన చుట్టాలు అందరికంటే కూడా మన స్నేహితులనే నమ్ముతాం. ఒక పది మంది చుట్టాల కంటే వంద మంది బలగం కంటే కూడా ఒక కాయమన్న స్నేహితుడు ఉంటే చాలు మనకు అండగా నిలబడతారు అనుకునే అంత గొప్ప స్నేహం అడ్డు పెట్టుకొని వీళ్ళు ఏ కొట్లాట వల్లనో పాత కక్ష వల్లనో ఏదో తెలియదు కానీ బయటికి వెళ్ళి ఆ తాగినప్పుడు ఆ కూర్చున్నప్పుడు అసలు గొడవకి కారణం ఇప్పటికి కూడా ఎవరికి తెలియదు. మొత్తానికైతే అబ్బాయిని కొట్టి ప్రాణాలు పోగొట్టేట్టు చేసుకున్నారు. స్నేహం పేరుతో ఇవాళ అబ్బాయి ప్రాణాలు తీశారు. ఇది ఈ రోజుల్లో ఉన్నటువంటి స్నేహాలు, స్నేహం యొక్క గొప్పతనం. స్నేహం అంటే కష్టం వచ్చినప్పుడు నిలబడాలి. స్నేహం అంటే ఏదన్నా ఆపదున్నా ఏదున్నా అందరికంటే ముందుకు వచ్చేది వాళ్ళు. అట్లాంటిది ఇవాళ స్నేహితులే తన ప్రాణాలని బలి తీసుకున్నారు. ఏదేమైనప్పటికి కూడా నిజాలైతే ఇంకా బయటికి రావాల్సింది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఇంకా ఎంజిఎం మార్చి దగ్గర ఆ అబ్బాయి బాడీ అయితే ఉంది. ఇంకా వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. పోస్ట్ మార్టం జరిగిన తర్వాత అయితే ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చినా సరే నా కొడుకుని ఎవరైతే చంపారో వాళ్ళకి కఠిన శిక్ష పడాలి. అప్పటి వరకు నేను అందరి తల్లుల్లాగా అయితే నేను ఉండను, వా నాకెవడికి ఏది జరిగిందో అట్లా జరగాలంటూ కూడా ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, ఆ అబ్బాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఇవాళ వీళ్ళకి జరిగింది, రేపు ఇంకోలా జరుగుతుంది. ఒక ఇక్కడ ఉన్నటువంటి పేదోళ్ళలో ఒకరిని ఇట్లా చేస్తే వాళ్ళకు ఒక బలం, ఇంకొకటి ఎవడు రాకుండా ఉంటాడు. ఆ బలం అనేది మేము చూపించుకోవడానికి ఇట్లా చేసిండ్రా అనే ఒక ఆరోపణ కూడా జరుగుతుంది. ఏదైనా అప్పటికి కూడా పేదవాడ బలమా బలగం ఏది ఉన్నప్పటికీ కూడా ఒక నిండు ప్రాణాన్ని అయితే బలి తీసుకున్నారు. వాళ్ళు భయపెట్టడానికి చేశారా, కొట్టడానికి భయపెట్టి కొట్టి వదిలేస్తే ఇంకొకరు భయపడతారు అనుకున్నారా ఏమో తెలియదు, కానీ గట్టిగా దాకిన దెబ్బల వల్ల ఆ అబ్బాయి అయితే ప్రాణాలు కోల్పోయింది. ఇది పరిస్థితి ఖిలా వరంగల్లో ఈ రోజైతే కొంచెం విషాద ఛాయలు అలుముకున్నాయి. అలానే ఒక భయాందోళనకు గురవుతున్నారు. ఇక తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరైనా సరే పిల్లల్ని బయటికి పంపించాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. వరంగల్లో ఖిలా వరంగల్ అంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఏరియా. అలాంటిది ఇవాళ ఈ ఇన్సిడెంట్స్ వల్ల అందరిలో కూడా ఒక వణుకు పుడుతుంది. బయటికి వెళ్ళిన పిల్లలు బయటికి వెళ్తే తిరిగి వస్తారా రారా, ఈ స్నేహితులు ఎలాంటి వాళ్ళు అనే భయాందోళనకు గురవుతుంది. ఎంతగానో చెప్పినా సరే తల్లిదండ్రులు చెప్పినా వినకుండా స్నేహితులతో బయటికి వెళ్ళి తన ప్రాణం మీద తెచ్చుకున్నాడు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.